సహకార రంగం దండుగ కాదు పండుగ చేయాలనే ఒక తపనతోని ఉన్న వాళ్ళందరం కూడా ఐక్యతతో ఉండాలి, ఒకరికొకరు తోడుగా ఉండాలి, ఒకరికొకరు అండగా ఉండాలనే ఆలోచనతోని ప్రత్యేకించి అసంఘటిత కార్మికుల ఐక్యత కోసము ప్రారంభించిందే ఈ త్రిచక్ర పరస్పర ఆటో కార్మిక సహకార సంఘం. ఇది సుమారు 4 ఏళ్ల క్రితం స్థాపించి కేవలం ఒక 2-3 లక్షలతోని ప్రారంభించినటువంటి ఈ సంఘం ఈరోజు 3,39,00,000 టర్నోవర్తో నడుస్తున్నది. ఈ సభ్యులకు ఆపద వచ్చినా కూడా ఒక బాధ్యతమైనటువంటి త్రిచక్ర పొదుపు సంఘం కుటుంబ సభ్యునిగా నేను గతంలో, ఇప్పుడు, రాబోయే రోజులలో ఈ సంఘాన్ని బలోపేతం కోసం కానీ సంఘ సభ్యులకు పరస్పర సహకారం కోసం కూడా ముందు నడిచినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అందులో భాగంగా సంఘం బలోపేతం కోసము, సంఘం ఆర్థికంగా ఎదుగుదల కోసము సుమారు 9,98,000 ఆర్థిక సాయం చేసి ఈరోజు త్రిచక్ర సహకార సంఘ సభ్యులందరూ కూడా నా కుటుంబ సభ్యులని చెప్పి భావించి ఈరోజు ఈ సంఘాన్ని ముందు తీసుకుపోవడం జరుగుతుంది. మన అందరు కూడా తెలుసు, సమైక్య రాష్ట్రంలో మా ఆటో కార్మికులను హోంగార్డ్ మొదలు నుంచి సిఐ, డిఎస్పి వరకు కూడా వేధించేది. అందులో పోలీస్ డిపార్ట్మెంటే కాదు, ట్రాఫిక్ వాళ్ళే కాదు, లేబర్ డిపార్ట్మెంటే కాదు, ఆర్టీసీ వాళ్ళు కూడా, ఆర్టీఏ వాళ్ళు కూడా సతాయించేది. దీన్ని అన్నిటికీ కూడా చర్మగీతం పాడాలి, మా ఆటో కార్మికులకు అండగా ఉండాలని చెప్పి పెద్ద ఎత్తున అన్ని అధికారులతోని సదస్సులు నిర్వహించి వారికి అండగా ఉన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా ప్రస్తావిస్తున్నాను. ఇదే కాకుండా మా డిసిసిబి బ్యాంక్ సహకారంతో సహకార సంఘాన్ని బలోపేతం చేయాలి, సహకార సంఘం ఒక గొప్పతనాన్ని చాటాలి, ఏ తీరుగా ఉపయోగపడతారనే ఉద్దేశంతో ఈ సంఘంలో ఉన్నటువంటి సభ్యులు కరెక్ట్గా కట్టే సభ్యులు, క్రమశిక్షణతో ఉన్నటువంటి సభ్యులకు వాళ్ళందరికీ కూడా సుమారు 20 ఆటోల వరకు కూడా సొసైటీ జమానత్ బట్టి ఇప్పించినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అసంఘటిత రంగంలో ఉన్నటువంటి మా కార్మికుల, మా ఆటో సోదరుల ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపరచాలి, వాళ్ళ పిల్లలు మళ్ళా ఆటో హ్యాండిల్ పట్టొద్దనే ఉద్దేశంతో వారి సమాచారం అంతా తీసుకొని ఆ పిల్లల ఉన్నతమైన చదువులకు కూడా ప్రోత్సహిస్తున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆటో రంగాన్ని నిర్వీర్యం చేసి ఈరోజు ఆటో కుటుంబాలన్నీ కూడా సంవత్సర కాలంలో 105 మంది ఆత్మహత్యలు చేసుకున్నటువంటి వారికి మరి ఆ కుటుంబాలకు అండగా ఉండాలి. మరి ఇంకా నిర్వీర్యం కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆటో కార్మికులకు వారి హక్కుల సాధన కోసము చర్చించుకుంటానికే ఈ సమావేశం మహాసభని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.